నా జీవితంలో ఇలాంటి సాంగ్ చూస్తా అని నా కలలో కూడా అనుకోలేదు అంటూ యంగ్ రెబల్ స్టార్ ప్రభాస్ పై సంచలన వ్యాఖ్యలు చేశారు ఇండియన్ మైకల్ జాక్సన్ Prabhudeva. ప్రస్తుతం ఆయన చేసిన కామెంట్స్ నెట్టింట హాట్ టాపిక్ గా మారుతున్నాయి. చాలా కాలం తర్వాత ప్రభాస్ని ఇలా చూస్తా అని కలలో కూడా అనుకోలేదు. ప్రభాస్ వింటేజ్ లుక్లు స్టైలిష్తో చాలా అద్భుతంగా ఉన్నాడు. డార్లింగ్ స్టెప్స్ మాత్రం వేయడంలో అద్భుతమనే చెప్పాలి. అభిమానులు ఓ రేంజ్లో సంతోషపడుతూ ఉంటారు. లిరిక్స్ అన్నీ కూడా ప్రభాస్కు తగ్గట్టుగానే ఈ సాంగ్ని కంపోజ్ చేశారు డైరెక్టర్. ప్రభాస్ ఈ సినిమాలో చాలా అద్భుతంగా డ్యాన్స్ వేశారని ఆ సాంగ్లో గ్లింప్స్ చూస్తేనే అర్థమైపోతుంది. చెప్పాలంటే బయట కూడా డార్లింగ్కు ఈ సాంగ్ పర్ఫెక్ట్గా సెట్ అవుతుంది. Pan India number one bachelor నేనేరో అంటూ వచ్చే లైన్ మాత్రం నెక్స్ట్ లెవెల్ అనే చెప్పాలి. ప్రస్తుతం ఈయన చేసిన కామెంట్స్ మాత్రం నెట్టింట హాట్ టాపిక్గా మారుతున్నాయి. ప్రభాస్ హీరోగా రూపొందిస్తున్న pan Indian cinema the Rajasaab పై దేశవ్యాప్తంగా భారీ అంచనాలు నెలకొన్నాయి. గత ఏడాది కల్కితో వరల్డ్ వైడ్ గా బ్లాక్ బస్టర్ హిట్ అందుకున్న ప్రభాస్ ఈసారి ఎలాంటి మాస్ ఫైర్ తో చూపిస్తాడో అభిమానులు, ప్రేక్షకులు ఆసక్తిగా ఎదురుచూస్తున్నారు. సంక్రాంతికి రిలీజ్ గా ఈ సినిమా సిద్ధమవుతుండటంతో హైప్ మరింత పెరిగిపోతుంది. ఇదలా ఉండగా చిత్ర బృందం నుంచి వచ్చిన తొలి పాట రెబల్ సాబ్ నవంబర్ ఇరవై మూడున రెండు వేల ఇరవై ఐదున విడుదల చేసింది. కొంత ఆలస్యంగా వచ్చినప్పటికీ ఆ లైన్లోనే పాటకు మంచి స్పందన లభించింది. టాప్ రికార్డులను బద్దలు కొట్టుకుపోయింది అని చెప్పాలి. ఈ పాటకు వచ్చిన వ్యూస్, లైక్స్ మాత్రం ఆకట్టుకునే స్థాయిలో ఉన్నాయని చెప్పవచ్చు. విడుదలైన ఇరవై నాలుగు గంటల్లోనే ఈ పాటకు దాదాపు ఫోర్టీన్ పాయింట్ నైన్ టూ మిలియన్ల వ్యూస్ సాధించింది. మూడు లక్షల ముప్పై ఐదు వేల లైక్స్ వచ్చాయి. ఇది పెద్ద రికార్డు కాకపోయినా ఆలస్యంగా వచ్చిన పాటకు ఇవి గుడ్ లైన్స్ అనే, గుడ్ నెంబర్స్ అనే పరిగణిస్తారు. ప్రభాస్ తాజాగా చేసిన సినిమాలతో పోలిస్తే ఈ పాటలో ఆయన లుక్స్, స్క్రీన్ ప్రజెన్స్ చాలా బాగుందనే చెప్పాలి నెటిజన్లు పేర్కొంటున్నారు. ప్రత్యేకంగా పాట యూట్యూబ్లో విడుదలైన తర్వాత కేవలం ఇరవై మూడు నిమిషాల్లోనే లక్షకు పైగా లైక్స్ సాధించిన రికార్డు క్రియేట్ చేసింది. వేగవంతమైన రెస్పాన్స్ను సూచిస్తుంది. ఇది ప్రభాస్ క్రేజ్కి నిదర్శనమని అభిమానులు సోషల్ మీడియాలో పోస్టులు చేస్తున్నారు.